వైసీపీ పార్టీని వీడి టీడీపీలోకి 60 దళిత గిరిజన కుటుంబాలు చేరిక. పుల్లల చెరువు మండలం ఐటీవరం గ్రామం ఎస్సీపాలెంలో 50 దళిత కుటుంబాలు మరియు అదే పాలక గ్రామం నుండి 10 గిరిజన కుటుంబాలు వైసీపీ పార్టీని వీడి ఎర్రగొండపాలెం నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ గూడూరి ఏరిక్షన్ బాబు సమీక్షల్లో టీడీపీలో చేరారు. ఈ సందర్భంగా వారికి పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం ఐటీవరం గ్రామం తెలుగుదేశం పార్టీ నాయకులు జీవీఆర్ వెంకటేశ్వర్లు, ఎరిక్షన్ బాబు జనం జనం జన ప్రభంజనం పాటను విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో పుల్లల చెరువు మండల టీడీపీ జనసేన నాయకులు, కార్యకర్తలు, మహిళలు భారీగా పాల్గొన్నారు.
నాయకత్వం, నాయకత్వం.